Education here at Sun can be an excellent choice for any students.
భార్యాభర్తలకు నెలకు 10,000 రూపాయలు. నిజంగా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి పథకాన్ని అమలు చేస్తుందా? అమలు చేస్తే ఈ పథకానికి ఎవరు అర్హులు? అసలు ఈ పథకంలో చేరాలంటే ఏం చేయాలి? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలోని పేద మధ్యతరగతి ప్రజల కోసం కేంద్ర సర్కార్ పలు రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. వాటి ద్వారా వారికి కొంతమేర బాసటగా నిలిచి వారికి భరోసాగా నిలిపేందుకు కృషి చేస్తుంది. అలా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక పథకాల గురించి చాలామందికి అవగాహన ఉండకపోవడంతో అర్హత ఉన్నా కూడా వాటికి దూరంగా ఉంటున్నారు. అయితే అలాంటి పథకాలలో భార్యాభర్తలకు 10,000 అందించే ఒక స్కీమ్ గురించి చెప్పుకుంటే, అసంఘటిత రంగంలోని కార్మికులకు ఆర్థిక భద్రత కల్పించేందుకు నెల నెల పెన్షన్ అందించే ఓ అద్భుతమైన స్కీమ్ అమలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దీనిపై చాలామందికి అవగాహన ఉండకపోవచ్చు. భార్యాభర్తలు ఇరువురు కూడా ఈ పథకంలో చేరడం ద్వారా మధ్య వయసులో వారికి నెల నెల 10,000 రూపాయలు పెన్షన్ వలె చేతికి అందుతాయి. ఈ పథకం పేరు అటల్ పెన్షన్ యోజన స్కీమ్. ఈ పథకంలో మీరు ఇప్పుడే చేరిపోవడం ద్వారా మీ వయసు పైబడిన తర్వాత మీరు ఎవరిపై ఆధారపడవలసిన అవసరం లేకుండా కేంద్ర ప్రభుత్వమే నెలకు 10,000 అందిస్తోంది. మొట్టమొదటగా ఈ పథకాన్ని 2015 కేంద్ర వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టిన క్రమంలో అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ప్రకటించారు. ఆ తర్వాత మే 9, 2015న కోల్కతా వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ స్కీమ్ను ప్రారంభించారు. ఈ స్కీమ్లో చేరడం ద్వారా 60 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత నెల నెల పెన్షన్ కింద కొంత మొత్తాన్ని భార్యాభర్తలు ఇద్దరూ అందుకోవచ్చు. మరి ఈ పథకంలో చేరడానికి అర్హతలేమిటి? ఎవరెవరు ఈ స్కీమ్లో చేరవచ్చు? నెలకు ఇద్దరికీ 10,000 రావాలంటే ఎంత కట్టాలి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ అటల్ పెన్షన్ యోజన పథకంలో చేరేందుకు 18 ఏళ్ల నుంచి 40 ఏళ్ల లోపు వారికి అవకాశం ఉంటుంది. లబ్ధిదారుడికి 60 ఏళ్లు నిండిన తర్వాత నుంచి నెలకు 1000 రూపాయల నుంచి 5,000 కనీస పెన్షన్ హామీ ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ ఈ పథకంలో చేరవచ్చు. ఒక్కొక్కరికి 5,000 చొప్పున పెన్షన్ వచ్చేలా ప్రీమియం చెల్లించినట్లయితే ఒక నెలలో ఇరువురు కలిపి మొత్తం 10,000 పెన్షన్ రూపంలో అందుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అటల్ పెన్షన్ యోజనలో ఇప్పటి వరకు 4 కోట్ల మందికి పైగా చేరారు. అంటే అర్థం చేసుకోవచ్చు ఈ పథకం యొక్క ఆదరణ ఏ విధంగా ఉందో.
ఒకవేళ ఈ అటల్ పెన్షన్ స్కీమ్లో 18 ఏళ్ల వయసున్నప్పుడు మీరు చేరినట్లయితే నెలకు కేవలం 42 రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఈ ప్రీమియం పెరుగుతుంది. గరిష్టంగా 40 ఏళ్ల వయసులో చేరితే నెలకు 210 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆటో డెబిట్ ద్వారా మీ రిజిస్టర్డ్ బ్యాంక్ అకౌంట్ నుంచి కంట్రిబ్యూషన్ చేసుకోవచ్చు. అయితే అది ఒక ఆప్షనల్ మాత్రమే. ఈ స్కీమ్ కింద కనీసం 20 ఏళ్ల ప్రీమియం చెల్లించవలసి ఉంటుంది. నెల నెల చెల్లించవచ్చు, లేదా 3 నెలలకు ఒకసారి కానీ, 6 నెలలకు ఒకసారి కానీ, ఏడాదికి ఒకసారి కానీ చెల్లించవచ్చు. మన దేశంలోని అన్ని జాతీయ బ్యాంకులు ఈ అటల్ పెన్షన్ యోజనను అందిస్తున్నాయి. ఆయా బ్యాంకు వెబ్సైట్లోకి వెళ్ళి ఖాతా తెరవచ్చు, లేదా ఆఫ్లైన్ ద్వారా బ్యాంక్ బ్రాంచ్కు వెళ్ళి సైతం మీ అప్లికేషన్ ఫామ్ను తీసుకోవచ్చు. దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసుకుని సమాచారం నింపి బ్యాంకులో సమర్పించాలి. మీరు ఉపయోగిస్తున్న మొబైల్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డ్, ఫోటో కాపీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పథకంలో చేరి భవిష్యత్తుకి గ్యారంటీ తెచ్చుకోండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.